ఇక్కడ సమావేశం చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే నేను తెలుసు మీకు, నేను పెద్ద మీలాగే తిరుక్కొనేవాడిని యాక్చువల్గా, అంటే కొంతమందిలాగా పెద్ద మెరిటోరియస్ స్టూడెంట్ అయితే కాదు. మీరు చెప్తే నమ్మరు, 10th class second class, intermediate HEC group second class, degree BA Tekkali second class. 1 నుంచి 7వ తరగతి వరకు మా గంగరాం స్కూల్లో, యూపీ స్కూల్లో చదువుకున్నాం. 8, 9, 10 తరగతులు కోటబొమ్మాళి హై స్కూల్లో ఒక సాధారణ యావరేజ్ స్టూడెంట్గా చదువుకున్నాం. నా 10th class మార్కులు 308 మార్కులు. ఇంటర్మీడియట్ ఎంపీసీ హెచ్ఈసి గ్రూప్ 2 సీట్లు వస్తే ఎంపీసీ కష్టమని చెప్పేసి హెచ్ఈసి గ్రూప్ జాయిన్ అయ్యాను. హెచ్ఈసిలో అప్పుడు క్లాస్ ఫస్ట్ వచ్చాను అనుకోండి, నలుగురమే పాస్ అయ్యాను, నలుగురిలో నాది క్లాస్ ఫస్ట్. ఇంటర్మీడియట్ కోటబొమ్మాళిలో, degree BA Tekkali, bachelor of arts Tekkali, తర్వాత బీఈడి, తర్వాత 2 సంవత్సరాల గ్యాప్ వచ్చింది. హైదరాబాద్లో మామూలుగా తిరుగుతూ అంటే master diploma in computer application చేశాను. అంటే మీకు కొద్దిగా కొంతమంది ఇంకా ఇప్పుడు జాయ్ శ్రావణి చెప్పింది, జాయ్ శ్రావణి చెప్పిన దానికి ఇప్పుడు నేను వస్తున్నాను. అంటే సక్సెస్ అనేది ఏదో ఒక్కరోజు రాత్రిలో వచ్చేసింది కాదు, ఒకరోజు 10 రోజులు లేకపోతే 1 మంత్ కష్టపడితే వచ్చేసింది కాదు. ఎప్పుడు కూడా ఇప్పుడు మీరు సివిల్ సర్వీస్ రిజల్ట్ చూడండి, ఒక్కొక్కరు 3 సార్లు 4 సార్లు రాసి ఫైనల్గా ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే పట్టుదల, క్రమశిక్షణ, ఒక ఎఫర్ట్ అనేది ఇంపార్టెంట్ అక్కడ. డిగ్రీ తర్వాత master diploma in applications, computer application చేశాను. ఉద్యోగం చేయడం అంటే రాత్రిపూట ఉద్యోగం చేయడం ఇష్టం లేక మళ్ళీ బీఈడి మళ్ళీ చేశాను. ఆంధ్ర ఇక్కడ మహారాజా కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ విజయనగరంలో బీఈడి చేశాను ఆర్ట్స్లో. తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ ఎకనామిక్స్ జాయిన్ అయ్యి ఎకనామిక్స్ చేస్తుండగా 2000లో సెకండరీ గ్రేడ్ టీచర్గా, first secondary grade teacher, school assistant రాలేదు అప్పుడు నాకు. సెకండరీ గ్రేడ్ టీచర్గా శ్రీకృష్ణాపురం అంటే ఇప్పుడు వానవానిపేట అంటారు, సంతబొమ్మాలి పక్కన, అది బోరుభద్ర పక్కన, ఆ స్కూల్లో 1 year 2 months చేశాను. అప్పుడు చేస్తున్నప్పుడే నాకు మ్యారేజ్ అయిపోయింది. స్కూల్లో నేను సెకండరీ గ్రేడ్ టీచర్గానే మ్యారేజ్ అయిపోయింది. అంటే చూడండి, పెళ్ళి కూడా వివాహం కూడా ఎవరికి ఎటువంటి ఆటంకం కాదు, కారాదు. పెళ్ళి, వివాహము, పిల్లలు ఇవి కూడా దేనికి ఆటంకం కారాదని నేను కోరుకుంటున్నాను. నేను చెప్తున్నాను. ప్రధానంగా అప్పుడు అయిన తర్వాత మళ్ళీ స్కూల్ అసిస్టెంట్కి మళ్ళీ ప్రిపేర్ అయ్యాను. మ్యారేజ్ అయిన తర్వాత స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అయ్యాను. మన జిల్లాలోనే అప్పుడు సెకండ్ ర్యాంక్ వచ్చింది నాకు. మన శ్రీకాకుళంలో టీచర్ పోస్టులు అంటే మీ అందరికీ తెలుసు, చాలా హెవీ కాంపిటీషన్ ఉంటుంది త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్లో. అప్పుడు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో కూడా శ్రీకాకుళంలో టీచర్ పోస్ట్ చాలామంది బయట జిల్లాలకు వెళ్ళి టీచర్ పోస్టులు రాస్తారు. శ్రీకాకుళంలో హెవీ కాంపిటీషన్ ఉంటుంది. అప్పుడు నా సెకండ్ ర్యాంక్ వచ్చింది. స్కూల్ అసిస్టెంట్ చేస్తుంటే ఒక సంవత్సరం పాప బాబు వాళ్ళు కూడా ఇక్కడ తెచ్చేవాళ్ళం స్కూల్లో. ఫస్ట్ స్కూల్ అసిస్టెంట్ దేవలభద్రలో నేను 2002 జనవరి 21న జాయిన్ అయ్యాను. 2000లో ఎస్జిటిగా జాయిన్ అయ్యాను. అంతకు ముందు కానిస్టేబుల్ సెలక్షన్కి వెళ్ళాను, ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యాను.
తర్వాతను assistant station master sub inspector సెలక్షన్కి వెళ్ళాను. ఒకసారి ఎంట్రీ, ఒకసారి రిటన్ టెస్ట్లో పోయింది, ఒకసారి సెస్ట్ ఎక్స్పాన్షన్లో పోయింది. అప్పుడు కొంచెం సన్నంగా ఉండేవాళ్ళం. తర్వాత అసిస్టెంట్ స్టేషన్ మాస్టర్ ఇంటర్వ్యూకి వెళ్ళాను, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు. అంటే ఏదో ఒక్కరోజు వచ్చిన విజయం కాదు ఇది, చెప్తున్నాను నేను. అది మనం అనుకుంటాం, ఒక నెల కష్టపడతాం, ఒక ఎగ్జామ్ చదువుతాం, రాకపోతే నో. ఒకసారి రాదు, 2 సార్లు రాదు, మూడోసారి వచ్చి పడుతుంది. ఒక పోస్ట్ రాదు, నెంబర్ ఆఫ్ పోస్టులు వస్తాయి. అంటే అలాగని గవర్నమెంట్ పోస్టులే కాదు, ఇప్పుడు బిజినెస్ ఎంచుకో. కొంతమందికి నేను వింటున్నాను, సార్ బిజినెస్ చేస్తున్నానని చెప్తున్నారు. ఎస్, బిజినెస్లో రాణించాలి మనం. రాణించాలంటే దానికి తగిన క్రమశిక్షణ మనకు ఉండాలి. బిజినెస్లో నూతన మెలకువలు ఏమున్నాయో ఒకసారి చూసుకోవాలి, వాటిని అనుసరించాలి, బిజినెస్లో రాణించాలి. చెప్పాను కదా, ఇప్పుడు అందరం ఒకే రంగంలో సెటిల్ అవ్వలేము. అయితే అక్కడ దేవలభద్రలో పనిచేస్తున్నప్పుడు, అది అంతకుముందు అసిస్టెంట్ స్టేషన్ మాస్టర్ ఇంటర్వ్యూకి వెళ్ళి మిస్ అయ్యాను, లైబ్రరీ పోస్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళి మిస్ అయ్యాను, 3 పోస్టులకు వెళ్ళి ఇంటర్వ్యూ వరకు వెళ్ళి మిస్ అయ్యాను. ఒకసారి స్కూల్ అసిస్టెంట్ సెకండరీ గ్రేడ్ రాస్తే స్కూల్ అసిస్టెంట్ రాలే, ఒక మార్కులో మిస్ అయిపోయింది ఫస్ట్ టైం 2000లో. అప్పుడు దాసరాజు మేసార్ స్కూల్ అసిస్టెంట్ వచ్చింది. అప్పుడు నాకు రాలే, అంటే మ్యాథ్స్ అనుకోండి, ఫిజిక్స్, నాది సోషల్, ఒక మార్కులో మిస్ అయిపోయింది. అయినా బాధపడలా, ఎస్జిటి చేస్తూనే మ్యారేజ్ అయిపోయినప్పటికీ మళ్ళీ 40 రోజులు లీవ్ పెట్టి స్కూల్కి లీవ్ పెట్టేసి మా మేస్టర్ అన్నారు, సార్ మీ స్కూల్ అసిస్టెంట్ రాకపోతే ఈ సర్వీస్ కూడా కోల్పోతారని. పర్వాలేదు సార్, నాకు ఉద్యోగం రాకపోయినా పర్లేదు, నా ప్రయత్నం నేను ఆపకూడదని చెప్పేసి ప్రయత్నం చేశాను. నాకు మన జిల్లా లెవెల్లో సెకండ్ ర్యాంక్ వచ్చింది అప్పుడు. అంటే చూడండి, failures are stepping stone to success అంటారు. అంటే ఏవైతే ప్రతి అపజయము తర్వాత వచ్చే విజయాలకి మొదటి మెట్టు కావాలని అంటారు. అది గుర్తుపెట్టుకోవాలి మన మనసులో. ఒకటేదో ప్రయత్నం. ఇప్పుడు మీరు మీ మన పిల్లల ఆడపిల్లల దృష్టిలో కూడా వస్తాను ఒకసారి, ఏం చేయాలని చెప్తాను, అంటే నాకు తోచింది చెప్తాను. ఇకపోతే స్కూల్ అసిస్టెంట్గా నేను దేవలభద్రలో జాయిన్ అయ్యాను. దేవలభద్రలో 2001 జనవరి 21న జాయిన్ అయ్యాను. 2002 ఒక 4 సంవత్సరాలు చేసిన తర్వాత డెక్కల నుంచి అప్ అండ్ డౌన్ చేసేవాళ్ళు. అప్పుడు ఎస్జిటి 1200 ఒక మంత్, 1 ఇయర్, సెకండ్ ఇయర్ 1500, తర్వాత స్కూల్ అసిస్టెంట్ 1 ఇయర్ 1500, సెకండ్ ఇయర్ 1800. అంటే మనం వెళ్ళగానే కొన్నిసార్లు ఉద్యోగాలకు వెళ్ళగానే మనకి ఎందుకు జీతం తక్కువ ఉందని ఉద్యోగాలు మానేస్తుంటాం. అందరూ అప్రెంటిస్ చేసి వచ్చిన మేషర్లు, మనందరూ కూడా అప్రెంటిస్ చేసిన వాళ్ళు అందరం కూడా అయినా సక్సెస్ అయ్యాం. తర్వాత అప్రెంటిస్ చేసిన తర్వాత మనకు రెగ్యులరైజ్ అయినాయి, శాలరీస్ పెరిగినాయి. తర్వాత అసలు దేవలభద్ర బాగానే ఉండేది, చిన్న స్కూలు, మంచి హ్యాపీగా ఉండేది. కానీ నాకు ఎందుకో ఒకటి అనిపించేది, ఏ చిన్న స్కూల్లో కాదు పెద్ద స్కూల్లో పనిచేయాలి. అక్కడ 4 సంవత్సరాలే పనిచేశాను. మంచి స్కూలు, మంచి తల్లిదండ్రులు, మంచి పిల్లలు, ఆ అట్మాస్ఫియర్ అంతా బాగుండేది. ఉపాధ్యాయుల్ని చాలా చక్కగా చూసుకునేవాళ్ళు అక్కడ.
అంటే మనం బాగా పాఠాలు అంటే పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పిస్తున్నామని చెప్పేసి ప్రతి తల్లిదండ్రి ప్రతి పేరెంట్ హ్యాపీగా ఉండేవాళ్ళు. అయినా నాకు దండుగోపాలపురంలో మన ధనుంజయ రమేష్ సార్ పనిచేస్తున్నారు, నాగేశ్వర రమేష్ సార్ పనిచేస్తున్నారు, పెద్ద స్కూల్ అని చెప్పేసి అంటే దండుగోపాలపురం నేను కౌన్సిలింగ్లో కావాలనే దండుగోపాలపురం వచ్చాను. చాలామంది దేవలభద్రాలు అన్నారు నాకు, సార్ ఎందుకు సార్ దండుగోపాలపురం వెళ్తున్నారు, ఇక్కడ ఏముంది సార్ మీకు, ఇక్కడ బాగుంది కదా, ఏం చిన్న స్కూలు మంచి పిల్లలు అని. లేదు నాకు పెద్ద స్కూల్లో పనిచేయాలని ఉందని చెప్పేసి వచ్చాను దండుగోపాలపురం. అప్పటికి చూశారు కదా, మళ్ళీ స్కూల్ పాప బాబు అయినప్పటికీ కూడా ఎక్కడో ఏదో ఒక వెలితి, స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తూనే పిల్లలకి పాఠాలు చెప్తూనే, మీ అందరికీ తెలుసు నేను ఎలా పాఠాలు చెప్పేవాడిని అనేది, ధారాళంగా పాఠాలు చెప్పేవాళ్ళం. విద్య కొద్ది కోపం ఉండేది, కోపం అణుచుకుండే వాళ్ళం కొన్నిసార్లు. అంటే మీరు ఎక్కడ చెడిపోతారనే ఒక భయం. మట్టిలో మాణిక్యాలు మీ పిల్లలు. కొంతమంది పిల్లలైతే ఆ బృందావనం నుంచి వస్తున్న వాళ్ళు, చెట్ల తాండ్ర నుంచి, ఇప్పటికీ మర్చిపోను నేను పిల్లలకి. ఎవరైనా ఫోన్ చేస్తారా అంటే కొన్నిసార్లు ఎంత బిజీగా ఉన్నా హ్యాపీగా ఫీల్ అవుతుంటాం, అరే మా స్టూడెంట్లు అనేసరికి. ఇప్పుడు కూడా ఈరోజు మన కరగన ప్రసాద్ ఎప్పటి నుంచో చెప్తుంటే పలానా డేట్ ఇచ్చి ఈరోజు కంపల్సరీగా ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రామ్ అయినప్పటికీ అయిపోయిన తర్వాత మళ్ళీ కల్పించుకొని ఇక్కడికి రావడం అనేది జరిగింది. ఎందుకంటే ఒక విద్యార్థి ఇప్పుడు ఏం లేదు మనకు ఒక రోజు, కానీ విద్యార్థిని విద్యార్థులను ఒకసారి కలిసి మన ఉపాధ్యాయులందరినీ కలిస్తే ఆ సంతోషం వేరు. అంటే మళ్ళీ ఏదో ఒక వెలితి. అప్పుడు మీరు చూశారు ఇక్కడ దండుగోపాల్ అక్కడ ఎప్పుడు కూడా ఏమయ్యేది, 2007 గ్రూప్ 1 పడింది. మన ఎన్ఎస్ఐ ఉండేవాళ్ళు మోహన్ రమేష్ సార్. ఎప్పుడు ఏదో అంటే గ్రూప్ 2 గ్రూప్ 1 కొట్టాలని మనసులో ఉండేది. అంటే ఎగ్జామ్ అటెండ్ అవ్వాలి, పాస్ అవ్వాలి, గ్రూప్ 1 ఆఫీసర్ ఎవరో సెలెక్ట్ అయితే వాళ్ళ యొక్క సక్సెస్ స్టోరీ చదివేవాళ్ళు, పేపర్లో వచ్చినవి ఉద్యోగ విజయాలు, విజేత కాంపిటీషన్స్, బుక్స్ అన్నీ. నేను గ్రూప్ 1 సెలెక్ట్ అయ్యి డిప్యూటీ కలెక్టర్గా సెలెక్ట్ అయినంత వరకు ఆ బుక్స్ అన్నీ కొనేవాడిని. టీచర్ అయినా సరే ఖాళీగా ఉన్నప్పుడు ఇంటి దగ్గర చదివేవాళ్ళం. నేను స్కూల్ అసిస్టెంట్ సెలెక్ట్ అయ్యి ఉద్యోగం చేసుకుంటూనే ఇద్దరు పిల్లలు పాప బాబు స్కూల్కి వెళ్తున్న వయసులో నేను మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశానంటే ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. అంటే కష్టపడితే ఫలితం ఉంటుంది. అయితే ఇక్కడ దండుగోపురంలో 1 మంత్ ఒకసారి గ్రూప్ 1 రాసాము, గ్రూప్ 2 రాయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఎన్ఎస్ఐ నాకు ఇప్పటికీ చెప్తుంటాను నేను మా ఫ్రెండ్స్కి, గ్రూప్ 2 ప్రిపేర్ అవుతానంటే నేను ఎన్ఎస్ఐ ఒకటే అన్నాడు, అయ్యా ఆల్రెడీ స్కూల్ అసిస్టెంట్ చేస్తున్నావు, నీ బేసిక్ అంతా ఈక్వల్గా స్కూల్ అసిస్టెంట్ డిప్యూటీ తహసీల్దార్ బేసిక్ అంతా ఒకటేని, అంటే కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ వచ్చినా ఏది వచ్చినా ఒకటే కదా, ఇక్కడ గ్రూప్ 1 అయితే బెటర్ కదా అన్నాడు. నాకు ఎప్పుడు పోలీస్ అవ్వాలని ఒక మనసులో ఉండేది ఎక్కువగా, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అందుకోసమనే కానిస్టేబుల్ సెలక్షన్కి వెళ్ళాను, ఎస్ఐ సెలక్షన్కి వెళ్ళాను. డిఎస్పీలు గ్రూప్ 1లో 65 పోస్టులు ఉండేవి, 64 పోస్టులు స్టేట్లో.
అరే 64 మనకు అక్కర్లేదు కదా, మనకు కావాల్సింది ఒక పోస్టే. మనం సెలెక్ట్ అయితే ఒక పోస్ట్ ఇస్తారు మనకు. అయితే ఆ దీంతో ఎప్పుడైతే కొంతమంది చెప్పిన తర్వాతను ఎన్ఎస్ఐ వాళ్ళ బ్రదరు నేను కూడా గ్రూప్ 1లో ఫిలిమ్స్ పాస్ అయిన తర్వాత హైదరాబాద్ కోచింగ్కి వెళ్ళాం. గుర్తుందయ్యా? కోచింగ్కి వెళ్తే మన ఇద్దరు మన కూర్మ నాయకుడు మన మోహన్ రమేష్ గారు ఇద్దరు ఒక రూమ్లో ఉండేవాళ్ళు. నేను కూడా అదే రూమ్లో కొంత వేరే రూమ్లో ఉన్నాను. అక్కడ ఎందుకో నాకు మరి నిద్ర పట్టింది కాదు నైట్, పగలంతా ఏదో కోచింగ్ అప్పటికే టైం అయిపోతుంది, మెయిన్స్ స్టార్ట్ అయిపోతుందని చెప్పేసి మళ్ళీ వెంటనే వచ్చేసాను. వచ్చేసి ఇక్కడ మన టెక్కల్లో సంజీవ్ రమేష్ గారు వీళ్ళు రూమ్ తీసుకున్నారు చదవడానికి. అప్పుడు 1 మంత్ సెలవు పెట్టి ప్రిపరేషన్ చేశాను. 1 మంత్ సెలవు పెట్టేసరికి నాకు ఎంట్రీ వచ్చింది గ్రూప్ 1లో. నేను ఎంట్రీ అంటే 1:2లో సెలెక్ట్ అయ్యాను దండుగోపాలపురంలో ఉన్నప్పుడే 2009లో 10లో. అయితే సరికి రిజల్ట్ వచ్చేసరికి ఏ పోస్టు రాలే. 210 పోస్టులు, 227 పోస్టులు, ఒక పోస్ట్ కూడా ఏ పోస్టు రాలే. ఒక 2 రోజులు బాధపడ్డాం గ్రౌండ్కి వెళ్ళిపోయి. అరే గ్రూప్ 1 పోస్ట్ వస్తే ఏదో ఒకటి అంటే డిప్యూటీ కలెక్టర్ రాకపోయినా కనీసం డిఎస్పీ కానీ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ కానీ ఏదో ఒకటి వస్తుంది అనుకుండేవారు. కానీ ఫెయిల్ అయిపోయింది. ఫెయిల్ అయిపోయేసరికి మళ్ళీ సరే నేను అప్పుడు అనుకున్నాను ఫెయిల్ అయిపోయినా పర్వాలేదు, ఎందుకంటే నాకు మనసులో ఒక కాన్ఫిడెన్స్ ఏర్పడింది. నాకు ఒక ఉద్యోగం అంటూ ఉంది, నేను ఒక స్కూల్ అసిస్టెంట్గా ఒక ఒక గౌరవప్రదమైన ఉద్యోగంలో ఉన్నాను. కష్టపడి చదివితే నేను 1 మంత్ చదివానంటే ఎప్పుడైతే ఇంటర్వ్యూకి వెళ్ళానో నేను రాసే విధానం కానీ నా ప్రజెంటేషన్ కానీ బాగుందని ఒక మంచి కాన్ఫిడెన్స్ ఏర్పడింది. అప్పటికి 2 సంవత్సరాలు టైం ఉండేది. ప్రతి ఇచ్చి ఎక్కడ కోచింగ్కి వెళ్ళలేదు, ఏం వెళ్ళలేదు, మొత్తం అంతా నోట్స్ అంతా తయారు చేసుకున్నాం, సిలబస్ నోట్స్ అంతా తయారు చేసుకున్నాం, ప్రిలిమినరీ రాసాం, మెయిన్స్ రాసాం, మళ్ళీ ఇంటర్వ్యూ. అంటే ఇప్పుడు జాయిస్ రేవణి కోసం చెప్తున్నాను ఇది అంటున్నా. ఎప్పుడు కూడా ఫెయిల్యూర్ వచ్చిందని భయపడాల్సిన అవసరం లేదు. ఫెయిల్యూర్ అనేది, అపజయం అనేది మన దాంట్లో మనకి పట్టుదలను పెంచాలి, కాన్ఫిడెన్స్ని పెంచాలి. ఎప్పుడు కూడా కాన్ఫిడెన్స్ లూజ్ అవ్వకూడదు. మీరు ఏది ఎంచుకోండి, కాన్ఫిడెన్స్ ఎప్పుడు కూడా లూజ్ అవ్వకూడదు. వచ్చిన దాంతో సాటిస్ఫై అవ్వచ్చు, లేదంటే మనకు అవకాశం ఉందంటే, టాలెంట్ ఉందంటే మనం కష్టపడవచ్చు. ఏముంది, కార్ల్ మార్క్స్ చెప్పినట్లు కష్టపడితే ఏముంటుంది, పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప అన్నట్టు మనం కష్టపడితే ఏముంటుంది. ఇప్పుడు నేను టీచర్గా ఉండేటప్పుడు అదే అనుకునేవాడిని గ్రూప్ 1లో. గ్రూప్ 1 రాకపోతే ఏముంది, నాకు వచ్చిన సబ్జెక్ట్ పిల్లలకి అందిస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా మనసులో ఉండేది నాకు. పిల్లలకి ధారాళంగా పాఠాలు చెప్తాను, పిల్లల్ని కొంతమందిని గ్రూప్ 1 అధికారులుగా, లేకపోతే ఒక సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఆఫీసర్లుగా, ఎస్ఐలుగా, లేకపోతే సివిల్ సర్వెంట్ అధికారులుగా, లేకపోతే మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి నాకు ఒక అవకాశం ఉంది. అయినా నేను ఎక్కడ ఇదవలా. రెండోసారి ఏమైంది, గ్రూప్ 1లో మొత్తం అంతా ఎగ్జామ్స్ రాసి కరెక్ట్గా అప్పుడు మన అప్పలస్వామి మేస్టార్ గురించి కూడా చెప్పుకోవాలి. అప్పలస్వామి మేస్టార్ అప్పుడు హెచ్ఎంగా ఉండేవాళ్ళు, ఎంఈఓగా కూడా ఉండేవాళ్ళు.
నాకు ఎప్పుడు లీవ్ అడిగినా మేషారు కాదనేవాళ్ళు కాదు. అంటే నా లీవ్ నాకే అనుకోండి. కొంతమంది హెచ్ఎంస్ ఏంటంటే ముక్కులు కొనో మూలకు కొనో మాట్లాడతారు. అరే మీరు వెళ్ళిపోతే సబ్జెక్ట్ ఎవరు చెప్తారు, లేకపోతే 10th class ఏమవుతుంది, ఇలాగనే అడిగారు. అయితే మేషారు 3 సార్లు 3 నెలలు 3 15 రోజులు లీవ్ పెట్టాను. నేను ఒకటే చెప్పాను మేషారికి, సార్ 10th క్లాస్కి నేను ఎటువంటి పరిస్థితుల్లో నా నుంచి ఎటువంటి ఇది మీకు రానివ్వను. 3 15 రోజుల మధ్యలో లీవ్ పెట్టి ప్రిపేర్ అయ్యేసరికి ఎగ్జామ్స్ ముందు మా మదర్ చనిపోయింది. గ్రూప్ 1 మెయిన్స్ ముందు మా మదర్ చనిపోయింది. మన వాళ్ళు వచ్చారు కూడా, మా ఇంటికి వచ్చారు, నాకు గుర్తుంది. మేషారు మన ఇంటికి వచ్చారు, అప్పలస మేషారు అందరూ కూడా వచ్చారు. ఎగ్జామ్ కరెక్ట్గా 2 మంత్స్ ఉందనేసరికి మా మదర్ చనిపోయింది. మీరు చెప్తే నమ్మరు, అంటే పట్టుదల ఎట్లా ఉండాలని. నేను మదర్ చనిపోతే ఇంటికి వెళ్ళి దహన సంస్కారాలన్నీ చేసుకొని మళ్ళీ ప్రిపరేషన్కి ఊర్లో ఉండకుండా ఎగ్జామ్ దగ్గర 1 మంత్ 1.5 మంత్ ఉందని మనం టెక్కలు వెళ్ళిపోయాను. టెక్కల్లో రూమ్లో చదువుకొని మళ్ళీ 12 రోజుల కార్యక్రమానికి వచ్చాను. ఇలా మా బ్రదర్స్ అన్నీ చూసుకున్నారు. 12 రోజుల కార్యక్రమం అయిపోయిన తర్వాత కూడా ఈ ఏవైతే మన ఇవి ఉంటాయో అవి పూరిలో కలపడానికి నేను వెళ్ళలేదు. మరి ఎగ్జామ్ దగ్గర అయిపోతుంది, 1 మంతే ఉందని. ముందుసారి గ్రూప్ 1 ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మా మదర్ నన్ను బ్లెస్సింగ్ ఇచ్చింది, ఈసారి నీకు గ్యారెంటీ వస్తుంది, మిస్ అయిపోయింది కానీ బాధపడక్కర్లేదు, ఈసారి గ్యారెంటీ వస్తుంది. బట్ రెండోసారి మనం సెలెక్ట్ అయ్యేసరికి స్టేట్ లెవెల్లో డిప్యూటీ కలెక్టర్గా 3వ ర్యాంక్ వచ్చి సెలెక్ట్ అయ్యేసరికి మా మదర్ లేదు. కానీ అంటే మనం కష్టపడిన కష్టము ఫలితం అనేది వచ్చిందనమాట. ఇక్కడ మన ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా దండుగోపురం స్కూల్లో నేను కూడా మీరు చూస్తుంటారు, నేషనల్ మీన్స్ కమ్ మెరిట్ స్కాలర్షిప్కి నేనే పాట చెప్పేవాడిని, గుర్తుందో లేదో మీకు. మెంటల్ ఎబిలిటీ చెప్పాను, చాలామంది స్టూడెంట్స్ సెలెక్ట్ అయ్యారు. నేను గ్రూప్ 1 ఇంటర్వ్యూలో ఫస్ట్ పర్సన్ అయినప్పుడు అదే చెప్పాను నేను నా ఇంటర్వ్యూలో, యాజ్ ఎ టీచర్గా మీ సక్సెస్ ఏంటని అడిగారు. ఇదే చెప్పాను నేను. సుమారు 8th class మంది పిల్లలు సార్, మట్టిలో మాణిక్యాలు. అప్పుడు 2-3 గ్రూప్ బ్యాచ్లకి ఒక ముగ్గురు కనీసం 15 మంది ఎంతమంది సెలెక్ట్ అయ్యారు నేషనల్ మీన్స్ కమ్ మెరిట్ స్కాలర్షిప్కి. అప్పుడు చెప్పాను నేను లంచ్ టైంలో వాళ్ళకి నేను మెంటల్ ఎబిలిటీ చెప్పేవాడిని సార్, మెంటల్ ఎబిలిటీ వాళ్ళకి చెప్పడం వల్ల నాకు కూడా గ్రూప్ 1లో అది ఉపయోగపడింది సార్ అని చెప్పాను. తర్వాత నేను కొన్నిసార్లు 8th class maths కూడా సింపుల్ మ్యాథ్స్ చెప్పేవాడిని నేను, ఎందుకంటే నా గ్రూప్ 1లో అవసరం అది కాబట్టి. అంతేకాకుండా మళ్ళీ ఇంకా నువ్వు టీచర్గా సక్సెస్ అంటే ముగ్గురు విద్యార్థులు నాకు 3 సంవత్సరాలు ముగ్గురు విద్యార్థులు ట్రిపుల్ IT select అయ్యారు, గుర్తుందా? ఒకరు మన సామ వెంకటేష్ ఎక్కడ సెలెక్ట్ అయ్యాడు? బాసర. నేను మనోడికి నేను టీచర్గా వర్క్ చేశాను. తర్వాతను మన ఎవరు వరద వంజరా వెంకట్రావు ఒకడు ఇడుపులు ఇక్కడ అనుకుంటా మన న్యూజివీడు ఒక సంవత్సరం. నెక్స్ట్ మన వరద ధనలక్ష్మి కూడా ఇడుపులపాయ సెలెక్ట్ అయ్యారు. మొత్తం ముగ్గురు 3 సంవత్సరాలు సెలెక్ట్ అయ్యారు. ఇదే చెప్పాను నేను ఇంటర్వ్యూలో. నాకు ఇంటర్వ్యూలో కూడా మంచి మార్కులు పడినాయి. అంటే టీచర్గా ఎలా సెలెక్ట్ అయ్యారు. అయితే వాళ్ళు ట్రిపుల్ ఐటీకి సెలెక్ట్ అవ్వడానికి మీ యొక్క పాత్ర ఏంటని అడిగారు నాకు గ్రూప్ 1లో సభ్యులు. నేను చెప్పాను సార్ దానికి మెరిట్ ఆఫ్ మార్క్స్ అనేది అవసరం సార్. మెరిట్ ఆఫ్ మార్క్స్లో సోషల్ స్టడీస్ నుంచి కూడా వాళ్ళకి 98, 99 మార్కులు రావడం వలన వాళ్ళకి ట్రిపుల్ IT seat రావడంలో సక్సెస్ వచ్చింది సార్ అని చెప్పి, వాళ్ళు సెలెక్ట్ అవ్వడానికి అవకాశం వచ్చింది సార్ అని చెప్పారు. వెరీ గుడ్ అన్నారు. అప్పుడు టీచర్గా అంటే టీచర్గా పనిచేస్తున్నాయి కాబట్టి, అంటే ఇప్పుడు ఎందుకు చెప్పానంటే నాకు ఈ అవకాశం మీ దగ్గర చెప్పడానికి నాకు రాలా. ఆ రోజు నేను సెలెక్ట్ అయిపోయి తర్వాత నేను రిలీవ్ అయిపోయినప్పుడు మన ఉపాధ్యాయులు అందరూ కూడా నాకు ఇక్కడ సన్మానం చేశారు. అప్పుడు విద్యార్థులు ఎవరు లేరు, సెలవులు. అప్పుడు మే 5న 2012 మే 5 నేను ఇక్కడ రిలీవ్ అయ్యాను. 2012 మే 7న ట్రైనింగ్ డిప్యూటీ కలెక్టర్గా ఈస్ట్ గోదావరి జిల్లాలో కాకినాడ వెళ్ళి రిపోర్ట్ చేయడం అనేది జరిగింది. 2000 ఇప్పుడు ఒక 4 3 దగ్గరలో 4 దగ్గరలో ఆ ట్రైనింగ్ ఒక 1.5 ఇయర్ అయిపోయిన తర్వాతను 4 దగ్గరలో ఆర్టీఓగా రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్గా పనిచేశాను. 2022లో ఐఏఎస్గా ప్రమోషన్ పొందడం అనేది జరిగింది. అంటే చూడండి, ఒక్కసారి అర్థం, ఒక సాధారణంగా ఉన్న స్టూడెంట్ నేను, మీకంటే నేను తెలివైన అయితే కాదు, కానీ పట్టుదల వదలకుండా నమ్మకంతో కాన్ఫిడెన్స్తో మనము భార్య, పిల్లలు, కుటుంబము, స్టూడెంట్స్, ఉద్యోగము ఇవన్నీ చేస్తూనే మళ్ళీ ప్రిపేర్ అవ్వడం అనేది జరిగింది. కాబట్టి నేను రిక్వెస్ట్ ఏం చేస్తుంది, జాయి శ్రావణి ఇందాక చెప్తున్నప్పుడు నాకు బాధ అనిపించింది. బాధపడాల్సిన అవసరం లేదు. ఎంతమందో విద్యార్థులు 3-4 సార్లు ఇప్పుడు మనకి ఒకసారి సివిల్ సర్వెంట్స్ వచ్చిన, ఇప్పుడు యూట్యూబ్లో చూడండి ఒకసారి, మీకు అన్నీ ఉంటాయి, వాళ్ళ తాలూకు సక్సెస్ స్టోరీ చదవండి. ఏదో ఒక్కరోజు కష్టపడితే వచ్చేసిన ఉద్యోగాలు కాదు ఇవి. సివిల్ సర్వెంట్స్ అంటే గ్రూప్ 1 కానీ సివిల్ సర్వీస్ అంటే ఒక రోజులో రావు. అంటే వాళ్ళే గొప్ప అని నేను అనట్లేదు, కానీ ఒక అవకాశం, ఒక మంచి సర్వీస్ అందించడానికి ఒక గొప్ప అవకాశం దొరుకుతుంది అంతే. ఇప్పుడు మేము ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నామంటే జేసీగా, జాయింట్ కలెక్టర్గా చేసినప్పుడు కానీ, లేదంటే నెక్స్ట్ కలెక్టర్గా చేసినప్పుడు కానీ మనకి అనేక రకాల అవకాశాలు వస్తాయి. ఎంతమందినో మనం ఇచ్చేయచ్చు. కాబట్టి జాయి శ్రావణి, నీవు భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు గ్యారంటీ సక్సెస్ అవుతావు. ఎప్పుడు కూడా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నా బ్లెస్సింగ్స్ ఎప్పుడు నీకు ఉంటాయి. ఎప్పుడు నువ్వు నాకు ఫోన్ చేయలేదు, కానీ చాలామంది స్టూడెంట్స్ ఫోన్ చేస్తుంటారు నాకు, అంటే కొంతమంది ప్రిపరేషన్ అయిన వాళ్ళు కూడా ఫోన్ చేస్తుంటారు, సార్ ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటని. నా మా పిల్లలకి ఇప్పటికీ చెప్తాను, నేను మా పిల్లలకి టీచర్గానే పెంచాను. నేను ఐఏఎస్ గ్రూప్ 1 ఆఫీసర్గా పెంచలే వాళ్ళకి. ఇప్పటికీ కూడా పిల్లలకి అంటే వేరే విధంగా కాదు, కానీ మా బాబు పాప మెడిసిన్ అయిపోయింది, అంటే అదే రంగరాయ మెడికల్ కాలేజీలో మెడిసిన్ అయిపోయింది, ఇప్పుడు హౌస్ సర్జన్ చేస్తుంది, ఎంబీబీఎస్ అయిపోయింది, హౌస్ సర్జన్ చేస్తుంది. బాబు కూడా ఐఐటి చేస్తున్నాడు, భువనేశ్వర్లో ఐఐటి సెకండ్ ఇయర్ అయిపోతుంది, ఇప్పుడు ఐఐటి చేస్తున్నాడు. వాళ్ళిద్దరు కూడా ఎప్పుడు నేను అదే చెప్తాను, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, మీకు డిసిప్లైన్ అంటూ ఉండాలి. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా, మీరు ఇప్పుడు అందరూ మీకు పిల్లలు బహుశా మ్యారేజ్ అయ్యిందంటే పిల్లలు అయి ఉంటారు. మీ పిల్లల్ని సక్రమంగా పెంచండి, వాళ్ళని ఒక ఉన్నత స్థానంలోకి తీసుకురండి, ఒక ఉన్నతమైన విద్యార్థులుగా తీర్చిదిద్దండి, ఒక మంచి సైనికులుగా తయారు చేయండి, మంచి పోలీసులుగా తయారు చేయండి, మంచి టీచర్లుగా చేయించండి, మంచి డాక్టర్లుగా చేయించండి, ఒక డిసిప్లిన్ నేర్పించండి, సమాజానికి ఉపయోగపడతారు.
మొత్తం కవర్ బ్యాక్ సైడ్ కవర్ చేసారా? పేజ్ మొత్తం ఇందులోనే కవర్ చేసాం మొత్తం.
మంచి డిసిప్లిన్ నేర్పించాలి. మంచి డిసిప్లిన్ గల పౌరులు ఉన్నారనుకోండి, మన సొసైటీ కూడా అభివృద్ధి చెందడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు మీ చేయండి. ఇప్పుడు చెప్పుకుంటుంటాను, దండుగోపాలపురం స్కూల్ అనేది నాకు నిజంగా ఒక జీవితంలో ఒక అంటే ఉద్యోగం ఉండేది అనుకోండి, అది వేరే విషయం. స్కూల్ అసిస్టెంట్గా వర్క్ చేసేవాడిని కాదనట్లేదు, కానీ నేను ఏదైతే కళ్ళగనేవాడినో ఎప్పుడు కళ్ళగండమే, ఆ కళ లాస్ట్కి నిజం చేసుకునే పరిస్థితి ఇక్కడ యాజ్ ఏ సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా నాకు ఇక్కడ కలిగినందుకు ఈ దండుగోపాలపురం స్కూలు, దండుగోపాలపురం ప్రజలకి, దండుగోపాలపురం పరిసర ప్రాంతంలోని ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా యొక్క స్టూడెంట్స్కి, విద్యార్థిని విద్యార్థులకి I wish you all the very best. మీకు ఫ్యూచర్లో మీరు కోరుకునే విధంగా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you one and all.